హలో అండి, welcome back to my channel jaithu's kitchen and vlogs. నేను ఈరోజు అయితే అందరూ ఎవరు చూసినా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఈ వైరల్ చికెనే చేస్తున్నారండి. అదేనండి దుబాయ్ వైరల్ ఇఫ్ఫా చికెన్ అండి. ఇది నేను కూడా ట్రై చేశాను, భలే ఉనిందండి. ఇంతకు భలే బాగునింది, మీరు కూడా ట్రై చేయొచ్చు. చూడండి, దీనికోసం కావాల్సింది కర్డ్ అయితే గట్టిగా కావాలా, నాది కొద్దిగా నీళ్ళతో ఉనింది. హాఫ్ టీ స్పూన్ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసాను, ఇంకో వచ్చేసి కొద్దిగా అయితే టర్మరిక్ పౌడర్ వేసాను, టీ స్పూన్ వచ్చేసి red chilli powder, half teaspoon వచ్చేసి black pepper powder, tea spoon వచ్చేసి గరం మసాలా పౌడరు, ఇంకా నిమ్మరసం పిండుకొని బాగా కలిపేయాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ లెగ్ పీస్ని బాగా పట్టేసేయాలి ఈ మసాలా అంతా. దీనికి 4 అవర్స్ అయితే నేను పెట్టాను. భలే జ్యూసీ జ్యూసీగా ఉన్నింది మరియు మెత్తగా కూడా అయిపోయిందండి. మీరు కావాలంటే టైం లేకుండా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ పెట్టచ్చు. చూడండి, కొద్దిగా కలర్ అయితే వేసాను నేను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాను, ఇది షాలో ఫ్రై అయితే చేయాలి. ఇంకా ఆయిల్ అయితే వేసాను. చూడండి, ఒక్కోదాని తర్వాత ఒకటి వేసుకొని కొద్దిసేపు మూత పెట్టి దీనికి ఫ్రై చేసుకోవాలండి. షాలో ఫ్రై అయితే చేసుకోవాలి ఈ విధంగా అయితే. ఇంకా మూత తీసి చూస్తాము, మళ్ళీ ఫ్లిప్ చేసుకోవాలి. ఇటుపక్క ఇటుపక్క అటుపక్క ఫ్లిప్ చేసుకుంటూ కొద్దిసేపు అయితే ఇంకా 10 మినిట్స్ అయితే దీన్ని బాగా, ఎందుకంటే ఆ మసాలాలన్నీ సోక్ అయిపోవాలండి, అంతవరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి, కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే బయటికి వచ్చేసింది. ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఇది ఉడికేంత వరకు మేము అప్పుడు దాకా దీనికి కావాల్సిన సాస్ అయితే తయారు చేసేసుకుంటాము. చూడండి, ముందుగా నేనైతే ఒక బాయిల్ ఎగ్ని వేశాను. ఇంకా ఇది అయితే మలాయి అండి, ఇది అయితే చీజు ఒక స్లైస్ వేసాను. ఇది 2 స్పూన్ వచ్చేసి మ్యానీసు, మీరు క్రీమ్ వేసుకోవచ్చు, అమూల్ క్రీము. ఇంకా నా దగ్గర పాల మీద ఉంటే అదే వేసేసాను. ఇంకా ఇదైతే మిల్క్ అండి, మీరు తక్కువ వేసుకోండి, నేను ఎక్కువ వేసాను. కొద్దిగా అయితే ఒక చిటికెడు సాల్ట్, ఒక చిటికెడు షుగర్ అయితే వేసాను. ఇంకా మెల్ట్ చేశాను. దీనివలన మిల్క్ ఎక్కువ పడితే అది పతలాగా ఉంది, కొద్దిగా తక్కువ వేసేసుకోండి. ఎందుకంటే నేను మళ్ళీ ఆయిల్ వేసి మళ్ళీ గ్రైండ్ చేశాను, అప్పుడు దాకా అది గట్టి పడలే. చూడండి, ఈ విధంగా మళ్ళీ దీని మీద పెట్టేసి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ కుక్ చేసేస్తే ఇది బాగా మెల్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఇందులో చీజ్ ఉంది కాబట్టి బాగా మెత్తగా అయిపోతూ ఉందండి. ఇవన్నీ సాసెస్ అన్నీ లోపలికి పోతాయి లెగ్ పీసెస్లలో. ఇంకా నిమ్మరసం కానీ ఇంకా ఆనియన్ కానీ పెట్టుకొని తింటే భలే బాగుంది. అంతేనండి, ఇది ఇఫ్ఫా చికెన్ అయితే తయారైపోయింది. ఇంకా గార్నిష్ కోసం అయితే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసాను, ఇంకా కొత్తిమీర వేసాను, ఇంకా ఆయిల్ కూడా వేసాను. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలే మర్చిపోకండి.